విద్య, వైద్యం, రక్షిత మంచినీరు, రక్తదానం, స్వయం సమృద్ధి, మహిళా సాధికారత, ప్రకృతి విపత్తుల సహాయ నిర్వహణ ప్రధాన భూమికలుగా బహుముఖ సేవలందిస్తోంది ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్. కాలుష్యానికి దూరంగా ప్రశాంత వాతావరణంలో విద్యను పంచుతున్న ఈ ప్రదేశం ఎన్టీఆర్ మెమోరియల్ స్కూల్. ఇది ఎన్టీఆర్ ఆశయాలకు, శ్రీమతి భువనేశ్వరి ఆకాంక్షలకు నిలయమైన విద్యాలయం. తల్లి లేని పిల్లలు, తండ్రి దూరమైన చిన్నారులు, కన్నవాళ్ల ప్రేమకు నోచుకోని అభాగ్యులు, పేదరికమనే అంధకారంలో జీవితాలను వెళ్లదీస్తోన్న అభాగ్యులు. ఈ చిన్నారులకు సంబంధించి ఇదంతా గతం. ఇలాంటి వందల మంది పిల్లలకు అమ్మయ్యారు శ్రీమతి నారా భువనేశ్వరి గారు.
మీరందరూ బాగా చదువుకుని జీవితంలో పైకి వెళ్ళాలి. మీరు ఐఏఎస్, ఇంజనీర్స్, డాక్టర్స్, మీ విజన్ చాలా పెద్దదిగా ఉండాలి.